శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, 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 శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప,
హర హర మహాదేవ. చెప్పండి అయ్యా, అలసిపోయింది నేను. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హలో.
దయచేసి సివిల్ వాళ్ళందరూ కూడా కొంచెం వెనక్కు రండి. మనం ఆహ్వానిస్తేనే ఆ స్వాములందరూ కూడా మన గ్రామానికి విచ్చేశారు. అందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆతిథ్యం ఇచ్చి వాళ్ళు కూర్చోవడానికి ఎక్కడైతే ప్లేస్ ఏర్పాటు చేశారో అందరూ కూడా దయచేసి కూర్చోండి. మళ్ళీ ఒక్కసారి ఉంచి పెడుతున్నారు. అందరూ కూడా కూర్చోండి. స్వాములందరూ కూడా వస్తున్నారు. ఎవరైతే ఆహ్వానం ఇచ్చారో వారందరూ కూడా వెళ్ళి ఆ స్వాముల్ని రిసీవ్ చేసుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టండి. వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకొని మంచినీళ్ళు ఏర్పాటు చేయండి కొంతమంది వాలంటీర్గా.
అందరూ కూడా దయచేసి కూర్చోండి. అందరూ కూడా దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. అనుకున్న అయ్యప్పలందరూ కూడా ఎదరికి రావచ్చు, బోర్డంత ప్లేస్ ఉంది. వచ్చే అయ్యప్పలందరూ కూడా ప్లేస్ ఉంటుంది, కొంచెం ఎదరికొచ్చి కూర్చోండి. ఎప్పుడు కూడా భజనకు వస్తే వెనకాల కాదు, ఎదర స్వామి వారి దగ్గర కూర్చోవడం మనకి చాలా శ్రేయస్కరం. ఎందుకంటే గురుస్వాములందరూ కూడా ఎదరే ఉంటారు. మనకి పరిచయాలు పెరుగుతాయి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా పూజ చేయాలి, ఇవన్నీ కూడా గురుస్వాముల దగ్గర నుంచే మనం నేర్చుకుంటాం. అందరూ కూడా దయచేసి ఎదురుకొచ్చి కూర్చొని అన్ని చూడండి. వచ్చి భజనకు వచ్చి వెనకాల చూసి వెళ్ళిపోవడం కాదు. అందరూ కూడా ఎదురు మా యందు దయ ఉంచి ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆహ్వానించారు. అందరూ కూడా దయ ఉంచి ఎదురుకు రండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఎదురున్న వాళ్ళందరూ కూడా కూర్చోండి. ఎదురు మైక్ సిస్టమ్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి అయ్యా. అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. పడి దగ్గర పూజ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోండి, వెనుకున్న వాళ్ళకి కూడా కనిపిస్తుంది.
స్వామి ప్రేమ్ కుమార్ స్వామి గారు బాగా ఎనమా టైట్ అయిపోయింది,
దయచేసి పడి దగ్గర అడ్డంగా మాత్రం ఎవరు నుంచోవద్దు స్వామి. ఈ గ్రామంలో ఈ మహాపడి పూజ కార్యక్రమానికి నాలుగు దిక్కుల నాలుగు ఊర్లలో ఇప్పించిన స్వాములు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వాలంటీర్.